నా పేరు మందన రవి సార్ రవి చెప్పు రవి చాలా సంతోషం సార్ అసలు మాటలు అస్తలేవు సార్ మా రైతాంగానికి ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత పది పది సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్ మీరు మా మరో రాజ రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు మా ముందర వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాపం చేసే చాలా ఆనందం సార్ మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్ ఎందుకంటే మా రైతాంగం అందరి తరఫున మీకు అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి అలాగే మీ మంత్రి వర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభి సార్ ఎందుకంటే రైతులకు గత పది సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్ ఇది ఎందుకు హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖరుడే ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రేమలో రైతులు రాజేసిరో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్న సార్ మరో రాజశేఖర్ రూపంలో మా రేవంత్ చూస్తున్నాం ఖచ్చితంగా సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్ ఈ విధంగానే మా యువ రైతులందరి అన్నదండ్రాలు మీకు పుష్కలంగా ఉంటాయి అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతో మీరు ఎల్ల కాలం ఆరు కాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతాను భావిస్తున్నా సార్ పంచేంద్ర సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా ఆ ఉన్నాడు సార్ మిమ్మల్ని అందరి మధ్య చూసుకుంటున్నా సారు సార్ రైతులకు బాగా ఎంకరేజ్ చేస్తాడు సార్ సారు అవును మరి సార్ కూడా మీకెత్త రైతు ఇస్తామో సారు కూడా ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతే ఎందుకంటే ఎండ్ల కాలము ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్ తర్వాతనే ఏదైనా మా సార్ ప్రయారిటీ మీ సార్ ఎందుకంటే రైతులు చూసిన రాజ్యంలా కలకాలం ఉంటుంది సార్ ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్ చాలా గర్వపడుతున్నాం సార్ మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులుగా మేము వ్యవసాయం చేసుకుంటున్నాం చాలా గర్వపడుతున్నాం సార్ మంచి మంచిగా బాగా చూసుకోండి సార్ని కూడా బాగా చూసుకోండి మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు ఎప్పకుండా సార్ మేము ఆదర్శంగా తీసుకోండి సార్ మాకంటే ఎక్కువ నిత్య యువకుడు నిజామాబాద్ జిల్లాకే ఇవాళ రెండు వందల ఇరవై ఐదు కోట్లు రెండు వందల ఇరవై ఆరు కోట్లేము ఇవాళ ఖాతా యూ సార్ రైతు నుంచిబాద్ జిల్లాలో ఇక్కడ పొలంలో కూడా నాట్లు వేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులు అంతా ఉత్సాహంగా గంతులేస్తున్నారు మొట్టమొదటిసారిగా ఈ పది రైతులు గంతులు లేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ అంకాపూర్ అంకాపూర్ తప్పకుండా సార్ తప్పకుండా తప్పకుండా బాధ్యమా సార్ సంతోషం సోనియా గాంధీ రాహుల్ గాంధీ కూడా ఉన్న ఢిల్లీ మా తరఫున కూడా రైతాంగు ధన్యవాదాలు తెలియజేయండి సార్ థ్యాంక్ యూ రవి సంతోషం ఓకే బండ్ల నాగాపూర్ తాంసీమం